హాయ్ అండి, ఇదిగోండి ఇవాళ మిర్చి బజ్జీ చేస్తున్నానండి. బజ్జీ ఇదిగోండి, ముందుగా తగిన ఇదిగోండి ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఇదిగోండి అదే కప్పుతో కొంచెం బియ్యపిండి, ఇదిగోండి వాము, కొంచెం వాము, ఇదిగోండి కొంచెం ధనియా పౌడర్, ఇదిగోండి తగినంత సాల్ట్. సాల్ట్ ఇంకా పట్టిద్దండి, వేస్తున్నా. ఇదిగోండి సాల్ట్ తగినంత వేసి దాంట్లోనే ఇదిగోండి తగినంత వాటర్ వేస్తూ పిండి కలపాలండి. ఇదిగోండి కొంచెం తినే సోడా, కొంచెం అంటే కొంచెం చాలు, చాలు తినే సోడా. ఇదిగోండి ఈ పిండి పక్కన పెడదామండి. ఇప్పుడు ఇదిగోండి ఇదిగోండి మిరపకాయలకి ఏమో ఇలాగా ఘాట్లు పెట్టుకుందామండి, చీల్చి. ఇదిగోండి కొంచెం పొడి శనగపిండి తీసుకొని ఇదిగోండి వాము తగినంత వేసి, ఇదిగోండి తగినంత సాల్ట్ వేసి కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర వేసి తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఆమ్చూర్ పౌడర్, ఇదిగోండి ఆమ్చూర్ పౌడర్ కొంచెం పుల్ల పుల్లగా ఉండిద్దండి ఆమ్చూర్ పౌడర్ వేస్తే దాంట్లోకి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండిద్దండి. ఇదిగోండి ఇదంతా బాగా కలపాలండి. ఇప్పుడు కలిపి కొంచెం వాటర్ పోసి ఇదిగోండి కొంచెం వాటర్ పోసి ఇదిగోండి కొంచెం ఆయిల్ అండి. ఇదిగోండి ఆయిల్ వేసి కలపాలండి. ఇప్పుడు కలిపి ఇప్పుడు ఈ మిరపకాయల్లో దూరుద్దామండి, అంటే స్టఫ్ చేద్దాం మిర్చీలు. పుల్ల పుల్లగా కారం కారంగా లోపల భలే రుచిగా ఉండిద్దండి. ఆమ్చూర్ పౌడర్ వేసాం కదండి, పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటాయి. అన్నిట్లోనూ ఇలాగే స్టఫ్ బాగా దూర్చి పెట్టాలండి.
ఇదిగోండి, ఇవి పక్కన పెడదామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెడదామండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి ఇదిగోండి బాండీ పెట్టి ఇదిగోండి తగినంత ఆయిల్ వేసి మిర్చి బజ్జీ ఫ్రై చేయాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత, వేడైన తర్వాత అప్పుడు మిర్చి బజ్జీ వేద్దాం. ఇదిగోండి, ఈ పిండిలోనే కొంచెం ఆయిల్ వేయాలండి. ఇదిగోండి, కొంచెం ఒక ఐదు ఆరు చుక్కలు ఆయిల్ వేసి ఇంకోసారి ఇలాగ కలిపి ఇప్పుడు బజ్జీలు వేద్దామండి. ఇదిగోండి, ఆమ్చూర్ పౌడర్తో చేసిన మిర్చి బజ్జీ.
ఆమ్చూర్ పౌడర్ వేసి చేసాం కాబట్టి చాలా అంటే చాలా రుచిగా ఉండిద్ది, భలే టేస్ట్ అండి. బజ్జీ కూడా భలే రుచి. ఇదిగోండి, అలాగే అన్నీ వేసుకుందామండి. ఇఫ్తారీ కోసం చేస్తున్నానండి మిర్చి బజ్జీ. ఇదిగోండి, ఇలాగ కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇంకో మూడు బజ్జీలు మిరపకాయలు మిగిలాయి, అవి కూడా వేసేద్దాం. నా ఒక్కదానికేనండి, నా ఒక్కదానికోసం ఇన్ని బజ్జీలు చేసుకుంటున్నానండి నేను. ఇదిగోండి, ఇదిగోండి, ఇది పక్కన తీసుకుందామండి ప్లేట్లోకి. ఒక ఎందు ఇదిగోండి, ఇందాకడ పిండి మిగిలింది కదండి, దాంట్లోనే కొంచెం ఉల్లిపాయలు వేసి, ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం పిండి ఇలాగా కలిపి పకోడీలా వేస్దా వేద్దామండి. మెత్తటి పకోడీలా వేసుకుంటే బాగుండిద్దండి. ఆ పిండిలోనే కొంచెం ఉల్లిపాయలు, ఇదిగోండి కొంచెం తగినంత సాల్టు, ఇంకా కొంచెం పట్టిద్ది. ఓకే, కలిపి ఇప్పుడు బాగా పకోడీలు వేద్దామండి. ఇదిగోండి. ఇదిగోండి.
ఇవి పకోడీలు కొంచెం ఎర్రగా అయిన తర్వాత తీసుకొని ఇదిగోండి పకోడీలు ఎర్రగా అయిపోయినాయండి. ఇదిగోండి ఇప్పుడు తీసుకుందాం ప్లేట్లోకి. ఇదిగోండి పకోడీలు. ఇప్పుడు ముందుగా అదే ఫ్రై చేసుకున్న బజ్జీలు కూడా ఇంకోసారి వేసి ఫ్రై చేయాలండి. ఇంకోసారి వేసి ఫ్రై చేస్తే లోపల కూడా పచ్చిదనం ఉండదు, బాగా ఫ్రై అవుతాయి. రెండుసార్లు ఫ్రై చేస్తే బాగా క్రిస్పీగా కూడా ఉంటాయి, బాగా లోపల దాకా బాగా ఫ్రై ఫ్రై అవుతాయండి. అయిపోయినాయండి, తీసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఇదేమో పక్కన పెడదామండి. ఇదిగోండి ఉల్లిపాయ పకోడీ, ఇదిగోండి మిర్చి బజ్జీ. ఇదిగోండి ఈ మిర్చి బజ్జీలో ఇలాగా కొంచెం ఆనియన్ వేసుకొని, ఆనియను, కొత్తిమీర, ఆనియను, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని ఇలాగా తింటే అండి భలే రుచిగా ఉంటాయండి. భలే అంటే భలే రుచి. ఇలాగా మిర్చి బజ్జీ చూసారా అండి. ఉపవాసం ఉన్నా కదండి నేను టేస్ట్ చేయలేను. ఉపవాసం వీడిన తర్వాత అప్పుడు టేస్ట్ చేస్తా. ఇదిగోండి పకోడీ కూడా నాకు ఎంత సాల్ట్ పడిందో నాకే తెలీదు, కానీ మినిమం కరెక్ట్గానే వేస్తా. ఇదిగోండి పకోడీ, మిర్చి బజ్జీ, మిర్చి బజ్జీ, ఉల్లిపాయ పకోడీ. ఇదిగోండి పకోడీ, ఉల్లిపాయ పకోడీ చూసారండి. ఇదిగోండి మిర్చి బజ్జీ, ఉల్లిపాయ పకోడీ ఎలా చేశానో చూసారండి. చాలా అంటే చాలా రుచిగా ఉండిద్దండి. అంతేనండి ఇవాళ వీడియో.